Hello నమస్తే అందరికీ, welcome back to my YouTube channel. మీకు టొరంటోలో క్రిస్మస్ లైటింగ్ వైబ్స్ ఎట్లుంటాయో చూపిస్తా. ఈటాన్ సెంటర్ అనే ఒక మాల్ ఉంటుంది డౌన్ టౌన్ టొరంటోలో. సో అందులో ఒక క్రిస్మస్ ట్రీ ఉంటుంది, చాలా హైట్లో ఉంటుంది. దానికి ప్రతి వన్ అవర్కి ఒకసారి ఇట్లా లైటింగ్స్ వేస్తారనమాట. ఆ లైటింగ్ వ్యూ చాలా బాగుంటుంది, అది చూడడానికి చాలా మంది వస్తారు. సో నేను మీకు అక్కడ చూపిస్తా, అది చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. సో మనమైతే మన స్టాప్కి వచ్చేసినాము. సో యూనియన్ స్టేషన్. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి దిగి మళ్ళీ ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి. సో నా వెనుక కనిపిస్తుంది కదా, దీన్నే గో ట్రైన్ అంటారు. ఇది ఒక డబుల్ డెక్కర్ ట్రైన్. సో అన్ని సిటీస్ నుంచి వెళ్ళి డౌన్ టౌన్ టొరంటోకి కనెక్ట్ చేస్తుంది ఈ train. Fastest commute compare to bus and subway. ఇక్కడ మనం కిందికి వెళ్ళినట్టయితే ఇది మొత్తం అండర్ గ్రౌండ్ ఏరియా. ఇదంతా ప్లాట్ఫామ్స్, ఆల్మోస్ట్ లైక్ చాలానే ప్లాట్ఫామ్స్ ఉంటాయి. యూనియన్ స్టేషన్కి ఒక పెద్ద చరిత్ర ఉంది. యూనియన్ స్టేషన్ ఒక మ్యాసివ్ అండర్ గ్రౌండ్ వరల్డ్ ఉంటుంది దీంట్లో. దీని పాత్ అని పిలుస్తారు దీన్ని. ఇది వరల్డ్లో largest underground walkway. Almost thirty kilometres length ఉంటుంది. షాప్స్, రెస్టారెంట్స్, కేవ్స్ అన్నీ అండర్ గ్రౌండ్లోనే ఉంటాయి. వింటర్లోనైతే ఎవరన్నా డౌన్ టౌన్కి వస్తే బయటికి కాలు పెట్టకుండా ఇందులోనే అండర్ గ్రౌండ్లోనే వాక్ చేసి వాళ్ళ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. సో మనం వచ్చేసి ఇటు వెళ్తున్నాము, ఎందుకంటే మనం ఇంకొక టీటీసీ తీసుకొని వెళ్ళాలి. సో మనం ఇక్కడ నుంచి వెళ్ళి ఈటాన్ సెంటర్కి వెళ్ళాలంటే ఇంకో ట్రైన్ తీసుకోవాలి, సబ్వే. సో ఆ సబ్వే కోసం వెళ్తున్నాము. ఇది నార్త్ బౌండ్ టు ఫించ్కి వెళ్ళాలి. ట్రైన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. వెయిట్ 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 వెయిట్, అటు సైడ్ వా.
I would need to take some time off. But I would just maybe do like the first class. I don't know if it, I don't know if a thousand dollars might not be enough. It's fine before they gave it to me.
King. King Station.
So ఇదే సబ్వే, దీంట్లోనే పోవాలి మనము.
Next station is Queen.
under ground subway మొత్తం.
Queen Station.
Next station మనదే క్వీన్ స్టేషన్ అనే అనౌన్స్మెంట్ వచ్చింది. సో అక్కడ దిగి అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి.
I always find like Anderson .Paak so crazy, like like Baby Guns and Sing at the same time. I think that must be the, the most difficult combination to
so మనకి ఇక్కడ నుంచి వెళ్ళి త్రీ మినిట్స్ వాక్ ఉంది. సో వాక్ చేసి వెళ్ళాలి.
మనం రోడ్ మీదకి నడుచుకుంటూ వెళ్తాము. రోడ్ రోడ్ ఇక ఇదంతా మొత్తం అండర్ గ్రౌండ్ సబ్వేనే ఉంది. సో ఇట్లా డెకరేట్ చేస్తారు మొత్తము. సో ఈరోజు చలి సంథింగ్ టూ ఉంది, టూ డిగ్రీస్ ఉంది. సో గూగుల్ మ్యాప్స్ లేకుండా నడవటం అసంభవ్ హే ఈడ. సేమ్ జీటీఏ వైస్ సిటీలో చూసినట్టు ఉంటుంది డౌన్ టౌన్ టొరంటో. సో ఇదే మా టొరంటో డౌన్ టౌన్. మనం రోడ్డు దాటాలి. ఇదే నేను చెప్పిన Christmas tree.
మనం ఒక ఫ్లోర్ ఎక్కువ ఉంటేనే బాగా కనిపిస్తుంది.
మనం ఇక్కడ నుంచి వెళ్ళి వ్యూ ప్రాపర్గా లేదని చెప్పి అటు సైడ్ వెళ్తున్నాము. అక్కడ నుంచి వెళ్ళి వ్యూ మంచిగా ఉంటుంది, అంటే ఇంకొక సైడ్లో. సో అక్కడికి నడుచుకుంటూ వెళ్దాము. ఇది బుక్ షాప్. సో ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫిఫ్టీ సిక్స్ అయింది. ఎగ్జాక్ట్లీ సెవెన్ ఓ క్లాక్కి లైట్ చేస్తారు. దానికి మొత్తం గ్యాదర్ అయ్యారు చూడండి. ఇంకా కింద ఇంకా మొత్తం చుట్టూ జనాలు అందరు చేరిపోయారు. టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ నైన్ అవుతుంది. ఇంకొక వన్ మినిట్లో మనకు Four, three, two, one, lights off చేసిర్రు. ఏ కెనడా ఫ్లాగ్ వేస్తున్నారు.
హే, స్నో కూడా పడుతుంది.
어, 근데 맞으면 좀 안 좋을 것 같은 피부에.
సో మొత్తానికి లైట్స్ అయితే అయిపోయినాయి. సెవెన్ ఓ క్లాక్ ఎగ్జాక్ట్గా సెవెన్ ఓ క్లాక్కి అందరూ టెన్ కౌంట్ డౌన్ స్టార్ట్ చేసారు. టెన్ నైన్ ఎయిట్ అనుకుంటా కౌంట్ డౌన్ స్టార్ట్ చేసి just all of a sudden మొత్తం ట్రీకున్న లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయి మళ్ళీ ఆన్ అయినాయి. It was so nice. Snow కూడా వేసారు మధ్యలో, విచ్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు స్నో వేస్తారని. అందరూ చాలామంది జనాలు గుంపు కూడా ఇక్కడ. సో మనం ఇక్కడ నుంచి వెళ్ళి ఒక దగ్గరలో ఉన్న డి డిస్టిలరీ డిస్ట్రిక్ట్ అని ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాము. సో అది కూడా సేమ్ ఇట్లానే క్రిస్మస్ ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి అక్కడ వింటర్లో. సో అది కూడా సేమ్ ఇట్లనే ఈ ట్రైన్ ఎక్కాలి. ఆల్రెడీ మనము ట్యాప్ చేసినాం కాబట్టి ఇంట్లో కూడా ట్యాప్ చేయాలి, బట్ మనం ఆల్రెడీ కట్టినాం కాబట్టి it's okay. So ఇట్లా డోర్ ఓపెన్ అవుతుంది. టొరంటో డౌన్ టౌన్ స్ట్రీట్స్లలో సీమ పందుల్లాగా తిరుగుతాను నేను ఇక్కడ. సో పొల్లు పొల్లు తిరుగుతాను, మంచి క్యాలేజ్ బర్న్ అయినాయి. కార్ తెచ్చుకోకపోతే ఒక అడ్వాంటేజ్ ఏంటిదంటే ఇష్టం ఉన్నట్టు ఏడ పడతాడ ట్రై ట్రైన్ అన్నా లేకపోతే ఈ ట్రామ్ అన్నా స్ట్రీట్ కార్ అన్నా ఎక్కచ్చు, లేకపోతే ఏదో ఒకటి ఎక్కి వీకచ్చు. మీ అమ్మ ఈ కార్ తెచ్చుకుంటే పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఊరికే కార్ పార్కింగ్ కోసం ఎతకాలి, మళ్ళీ ఇరవై డాలర్లు ఉంటాయి, ముప్పై డాలర్లు ఉంటుంది, ఐదు డాలర్లు ఉంటుంది. ఈ డిస్టిలరీ డిస్ట్రిక్ట్ పోయేలోపు చలికి చచ్చేటట్టు. సో ఇట్లా తీయాలిరా వ్లాగ్, ఇష్టం ఉన్నది మాట్లాడుకుంటే తీసుకోవాలి. నీ అమ్మ ప్లాన్ ప్రకారంగా తీయాలంటే కష్టమవుతుంది. చలికాలం నీ అక్క చలి పెట్టింగ్ వన్ కింగ్స్. సో స్వెటర్లు వేసుకోవాలి, మూడు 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 లేయర్ల జాకెట్లు వేసుకోవాలి. ఆల్రెడీ లోపల ఒక లేయర్ ఉన్నది, దాని మీద ఒక టీ షర్ట్ ఉన్నది, దాని మీదకి వెళ్ళి మళ్ళీ ఒక జాకెట్ ఉన్నది, అయినా చలి పెడుతుంది. సో అంత ఘోరంగా ఉంటుంది చలి. వావ్, ఏ ఏ ఏ సో ఇప్పుడు మనము నెక్స్ట్ వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి డిస్టిలరీ డిస్ట్రిక్ట్ అని. అంతకుముందు అక్కడ వైన్ విస్కీలు తయారు చేసేటోళ్ళు, ఇప్పుడు అది ఒక పెద్ద విజిటింగ్ ప్లేస్ అయిపోయింది. టికెట్ పెడతారు, ముప్పై డాలర్ల టికెట్, టికెట్ తీసుకొని పోవాలి.
జనరల్ ఫిఫ్టీన్ డాలర్స్ అట, జనరల్కే ఫిఫ్టీన్ డాలర్స్. సో మనం తీసుకున్నది ఏంటిదంటే కాంబో టైప్ తీసుకున్నాము. టూ రెండు స్పాట్స్ ఒకటేసారి చూడొచ్చు. మళ్ళీ ఇంకోటి ఇందులో ఏంటంటే ప్రీమియం లైన్ ఉంటుంది, నాన్ ప్రీమియం లైన్ ఉంటుంది. అంటే వెయిటింగ్ తగ్గించుకోవాలనుకుంటే ఇంకా టెన్ డాలర్స్ ఎక్స్ట్రా కట్టాలి.
మేము అనుకున్నట్టే అయింది. ఇక్కడికి వచ్చి చూసేసరికి పెద్ద లైన్ ఉంది, ఆల్మోస్ట్ టూ స్ట్రీట్స్ అంత పెద్ద లైన్ ఉంది. కానీ మేము కాంబో తీసుకున్నాం, ఏదైనా ట్రై చేద్దామని చెప్పి. ఇక్కడ దగ్గరున్న సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, సో ఆ సెక్యూరిటీ గార్డ్ని అడుగుదామని అక్కడికి వెళ్ళి అడిగితే వాళ్ళు మీరు తీసుకున్నది కాంబో కాబట్టి ఇంకో సైడ్ లైన్ వెళ్ళాలి, ఇంకో ఇంకో దగ్గర నుంచి ఎంట్రన్స్ ఉందని అన్నారు. సో మేము ఏం చేసినామంటే అక్కడికి నడుచుకుంటూ వెళ్ళేసరికి వాళ్ళు ఆ లైన్ చాలా చిన్న ఉంది, కాంబో గేట్కి చాలా తక్కువ క్రౌడ్ ఉంది. సో మమ్మల్ని ఎలౌ చేసేసారు.
సెట్ చేసి పడేసినాం. కాంబో అనుడితోటే డైరెక్ట్ ఇంకో ఇక్కడికి ఇంకొక ప్లేస్ పంపించు. ఇదే the distillery district. Food stalls బాగానే ఉన్నాయి.
సో ఫస్ట్ అయితే మేము ఇల్యూమినేరియం కంప్లీట్ చేసుకుందాం అనుకున్నాము, ఎందుకంటే ఇల్యూమినేరియం నైన్ ఓ క్లాక్కి క్లోజ్ అయిపోతుంది. స్ట్రీట్ వెండర్స్ ఏమో మొత్తం షాప్స్ అన్ని టెన్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారు. ఫస్ట్ ఇది కంప్లీట్ చేసుకుంటే ప్రశాంతంగా స్ట్రీట్స్ మీద తిరగవచ్చు, కొంచెంసేపు కొంచెం టైం ఉన్నట్టు ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేసినట్టు కూడా ఉంటుంది. ఎంట్రన్స్ మాత్రం క్రేజీ ఇచ్చిండు దీనికి.
Friends, I'm sorry to say this, బుగ్గ బుగ్గ అంటే బుగ్గ, కాశీ బుగ్గల బుగ్గ అయినా.
నేను ఫస్ట్ లోపలికి వచ్చి చూసిన తర్వాత అంత గ్రేట్ అయితే ఏం అనిపించలేదు, బట్ కొంచెం సేపటి తర్వాత థీమ్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వేస్తున్నారు. కొంచెం మంచి వైబ్ ఉంది, అంటే ప్లజెంట్ వైబ్ ఉంది. ఇక్కడ అందరు కూర్చున్నారు. సో నేను కొన్ని ఫొటోస్ కూడా దిగిన అట్లా వాల్ మీద పడే పిక్చర్స్ తోటి. ఇదంతా ఏదో చైనీస్ స్టోరీ అండ్ ఏదో త్రీ స్టోరీస్ ప్లే చేస్తామని చెప్పారు వీళ్ళైతే, బట్ ఆ స్టోరీస్ ఏంటో నాకైతే అర్థం కాలేదు, నేను అంత కాన్సన్ట్రేటెడ్గా చూడలేదు. కానీ దీని తర్వాత వచ్చిన ఈ ఫైర్ క్రాకర్స్ లైటింగ్ మాత్రం సూపర్ ఉంది. ఇది మేబీ ఇది స్టోరీ మాత్రం నాకు తెలిసి చైనీస్ న్యూ ఇయర్ గురించి అనుకుంటా. చైనీస్ న్యూ ఇయర్ గురించి వీళ్ళు ఒక బ్యాక్డ్రాప్ స్టోరీ చెప్పారు. దాని తర్వాత ఈ ఫైర్ క్రాకర్స్ వీడియో అంటే లైక్ ప్రొజెక్షన్ వచ్చింది. బట్ ఇది ఇది చాలా ఫెంటాస్టిక్ అనిపించింది నాకు. అపార్ట్ ఫ్రమ్ మిగతాదంతా ఏం స్టోరీస్ వచ్చినాయో తెలియదు, కానీ నాకైతే ఈ ఈ చైనీస్ న్యూ ఇయర్కి రిలేటెడ్ స్టోరీ తర్వాత వచ్చిన ఈ క్రాకర్స్ మాత్రం చాలా బాగా అనిపించినాయి. నేను I really enjoyed that. నేను ఫస్ట్ వచ్చిన వచ్చిన ఎంటర్ అయిన తర్వాత అంటే వేస్ట్ ఆఫ్ మనీ అనుకున్నా కానీ but it's not it's not like that, it's a bit worth. ఇక్కడికి వచ్చి ఏదైనా పెయింటింగ్ వేస్తే మనకు అది స్క్రీన్ మీద కనిపిస్తుందట. నేను వినాయకుడి బొమ్మ వేసిన, ఇక్కడ వినాయకుడి బొమ్మ వేస్తే అక్కడ మీద వినాయకుడు వచ్చిండు. కానీ నేను గీసిన వినాయకుడు వేరు, అక్కడ స్క్రీన్ మీద వచ్చిన వినాయకుడు వేరు. నా ఎక్స్పెక్టేషన్స్కి డిఫరెంట్గా వచ్చింది. అంటే అది ఏఐ జనరేటెడ్, మనం గీసిన స్కెచ్కి అది జస్ట్ ఇట్లా ఇంచుమించు దాదాపుగా ఇస్తుంది కానీ అంత యాక్యురేట్గానే తీయదు. సో ఇది నేను వేసిన వినాయకుడు బొమ్మ. సో ఓవరాల్ ఒక ట్వంటీ మినిట్స్ స్పెండ్ చేసినాం ఇల్యూమినేరియంలో. దాని తర్వాత వెంటనే బయటకు వచ్చినాం, ఎందుకంటే ఈ స్ట్రీట్ వెండర్స్ కూడా స్ట్రీట్ని క్లోజ్ చేసేస్తే ఇంకా చూడడానికి ఏముండవు మనకు. కానీ లైట్స్ మాత్రం యాజ్ ఎక్స్పెక్టెడ్ ఫెంటాస్టిక్ ఉన్నాయి డిస్టిలరీ డిస్ట్రిక్ట్లో లైట్స్ మాత్రం. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంత ఇంత బిజీగా ఇంత లైట్స్ అయితే నేను చూడలేదు, బట్ ఈసారి మాత్రం అసలు వండర్ఫుల్ ఉన్నాయి. నాకు ఇట్లా క్యాంప్ ఫైర్స్ ముందట కూర్చొని అట్లా ఏమైనా ఆర్డర్ పెట్టుకొని తిందాం అనుకున్నా. సో ఇదే డిస్టిలరీ డిస్ట్రిక్ట్ సెంటర్ ఇది. మీరు ఇక్కడ ఇక్కడ చూస్తాను కదా, దీని ఇది డియోర్ ట్రీ అంటారు దీని, డియోర్ క్రిస్మస్ ట్రీ. ఇది కూడా వన్ ఆఫ్ the attraction. ఇది కూడా చాలా హైట్ ఉంటుంది, కానీ మనం ఇందాక చూసిన ట్రీ కన్నా కొంచెం తక్కువది. ఇక్కడ ఇంకా స్ట్రీట్ షాప్స్ చాలానే ఉంటాయి. మనం ఇంకా ఏదైనా క్యాండీస్ కానీ ఏమైనా కొనుక్కోవాలనుకుంటే అక్కడ ఇక్కడ తిరిగి కొనుక్కోవచ్చు. It's all about like ఒక విలేజ్ లాగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇక్కడ కొన్ని షోస్ జరుగుతాయి.
నువ్వేండ్లకు పోవాలన్నా కానీ ఇంతమంది జనాలు ఉన్నారు. ఫుల్ చలి పెడుతుంది. ఒక చిన్న హాట్ చాక్లెట్ పుచ్చుకుందాం. హాట్ చాక్లెట్ తాగుతున్నట చలి తగ్గుతుందట. క్రేజీ పార్ట్ ఏంటిదంటే బీర్ కాదు, బీర్లు తయారు చేసే ప్లేస్కి వచ్చి కాఫీలు తాగుడు. ఇదేమో బ్రూవరీ స్ట్రీట్. అంటే ఏంటిది డిస్టిలరీ డిస్ట్రిక్ట్ అంటే కేవలం విస్కీలు, వైన్లు, బీర్లు తయారు చేసే ఒక ప్లేస్ ఇది. సో దాన్ని వీళ్ళు ఏంటిదంటే ప్రతి వింటర్లో దీన్ని డెకరేట్ చేసి వీళ్ళు ఒక ఎగ్జిబిషన్ లాగా పెడతారు. అంటే జస్ట్ ఏమి ఉండదు, అంటే జాతర లాగా జరుగుతూ ఉంటుంది. సో ఆ జాతరని చూడడానికి చాలామంది వస్తారు. So instead of drinking beer మనం ఏం చేయాలంటే కాఫీ తాగాలి. ఎందుకు? బాడీ వేడి చేసుకోవడానికి. ఎందుకంటే మనం బీర్ తాగితే ఒక బీర్ తోటి ఆగలేం కాబట్టి. Thank you so much. So ఎక్కడ పోయినా పొల్లు పొల్లు లైన్ ఉన్నది, మనం కూడా ఇంకా ఇక్కడికి పోయి లైన్లో నిల్చోవాలి. అబ్బా కొంచెం వెచ్చ ఉన్నది రాబాయ్, చచ్చిపోతాను, చేతులు చచ్చిపోతున్నాయి.
మరీ అంత చలి లేదులే.
మరీ అంత చలి లేదట, చేతులు బాగా సలసల సలసల చచ్చిపోతాను.
ఒకసారి
ఇవన్నీ చాక్లెట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ చాక్లెట్స్ ఉన్నాయి. నాకు మాత్రం ఇది నచ్చింది, ఇది తీసుకుంటా నేను, ఇది తీసుకొని తినుకుంటా పోతా. సొంతంగా గ్రైండ్ చేస్తున్నారు. ఇవి చా chocolate beans, chocolate beans coffee.
ఓకే.
వీళ్ళే ఓన్గా ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. సో మనమైతే వేడి వేడి వేరడానికి మనం ఒక చాక్లెట్ కాఫీ తీసుకున్నాము. నేను టేస్ట్ చేసి చెప్తా ఎట్లున్నదో, ఇది టేస్ట్ చేస్తా, టేస్ట్ చేసి మీకు చెప్తా ఎట్లుంటుందో. దీని పేరు వచ్చేసి క్లాసిక్ డార్క్ చాక్లెట్ అట. ఏమేమో తాగాల్సి వస్తుంది నేను. అంటే డార్క్ నేను చాక్లెట్ కాఫీస్ తాగినా కానీ టిమ్ హార్టన్స్లో తాగినా ఎప్పుడు అంత బాగాలేదు. ఫస్ట్ టైం నేను ఒక స్టోర్లో, అంటే ఇక్కడ ఏంటిదంటే ఈ స్పెషల్ ఈ స్టోర్ స్పెషాలిటీ ఏంటిదంటే వీళ్ళే chocolate chocolate beans and coffee beans తోటి వీళ్ళే ప్రిప్ చేసి ఇస్తారు. అంటే వీళ్ళు బయట వేరే ఎక్కడ థర్డ్ పార్టీ అమ్మేది రెడీమేడ్వి కొని బ్రీవ్ చేసి ఇచ్చింది కాదు ఇది, ఇది ఇది ఓన్ బ్రీవ్డ్. సో నేను స్టోర్ నేమ్ కూడా చెప్తా ఇది. So let me sip this for now. Yeah, worth it, నిజంగా చాలా బాగుంది. అంటే టిమ్ హార్టన్స్లో దొరికేదానికన్నా this is two hundred percent real కాఫీలా ఉంది. నాకైతే నచ్చింది, బాగుంది.
This is served with milk.
ఇది డైరెక్ట్ కాఫీ చా కాఫీ Chocolate coffee కాదు, దీనిలో మిల్క్ చాక్లెట్ కాఫీ ఇది.
Hot chocolate.
జస్ట్ లైక్ మనకు సేమ్ డైరీ మిల్క్ సిల్క్ అట్లాంటి వేడి చేసుకొని కొన్ని పాలు కలుపుకున్న తర్వాత ఎట్లుండో నాకైతే ఆ టేస్ట్ వచ్చింది, మస్తు ఉంది.
బయటకు వెళ్దాం.
ఓకే, ఈ కాఫీ కంప్లీట్ చేసి మళ్ళీ we can go to the other place. Stay tune.
Coffee shop వచ్చేసి సోమా చాక్లెట్ మేకర్.
సో ఇది కూడా ఒక ఫోటోలు దిగడానికి ఇంకొక ప్లేస్. అంతా మొత్తం ఫోటోల మహిమ. ఫోటోలలో మంచిగా కనిపించాలనుకుంటే ఇంకో ఇట్లాంటి లైటింగ్స్ ఉన్న ప్లేస్కి వచ్చి మంచి మంచి ఫోటోలు దిగి ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవాలి. పెట్టుకుంటే అప్పుడు అందరు ఏమనుకుంటారంటే వావ్ సో ఎస్థెటిక్ కదా అనుకుంటారు. కానీ చలి మాత్రం ఇంకో చేతులు ఇట్లా నొప్పిలేస్తాను, ఇట్లా బోన్ చిల్లింగ్ అన్నట్టు కొంచెం కొంచెం పెయిన్ వస్తుంది. ఈ కాఫీ ఆల్రెడీ నేను ఇప్పుడే తీసుకున్నా, జస్ట్ ఒక వన్ టూ మినిట్స్ అవుతుంది, ఆల్రెడీ అయిపోయింది. అంత అంత చలికి దీన్ని మంచిగా వేడికి కడుపులోకి పంపిస్తే మస్తు ఉంది. దీంతో పాటు నేను ఒక చాక్లెట్ బార్ అంటే చాక్లెట్ కూడా తీసుకున్నా, అది కూడా ఒక బయట టేస్ట్ చేసిన, బాగుంది, రియల్గా బాగుంది. సో that's it friends, ఇక్కడితోటి డిస్టిలరీ డిస్ట్రిక్ట్ అయిపోయింది. నేను బ్రూవరీస్ చూపిద్దాం అనుకున్నా కానీ ఫుల్ వెయిటింగ్ ఉన్నది అక్కడ. అంటే ఒక్కొక్క బ్రూవరీ దగ్గర ఎంత కాదనుకున్నా కానీ ten to fifteen minutes waiting ఉన్నది. మనకు ట్రైన్ మిస్ అయిపోతుంది ఒకవేళ. బాగా చలి పెడుతుంది అని చెప్పి ఇంకో ఇందులో లోపలికి వచ్చిన. ఇక్కడ హీటర్లు ఉన్నాయి, కొంచెం మంచిగా ఉన్నది, వామ్గా ఉన్నది.
వీడిని కూడా ఈడే స్నోమ్యాన్. వీడిని మీ- మీకు ఎప్పుడైనా చూపిస్తా. వీడిని ఇక్కడ బాగా స్నో పడ్డ రోజు చాలామంది స్నోమ్యాన్స్ చేస్తారు. సో నేను ఎప్పుడన్నా నాకు బాగా స్నో పడ్డప్పుడు నేను మీకు స్నోమ్యాన్ చేసి చూపిస్తా. ఇట్లానే సేమ్ చేస్తా. నేను ఒక్కసారి చేసిన స్నోమ్యాన్ ఎంత బుల్లి కానీ అయిపోయింది.
ఇందులో ట్రైన్ ఉంటుంది, గడగడగడగడ. ఇక్కడ క్రిస్మస్కి కౌంట్ డౌన్ కూడా స్టార్ట్ చేసారు. ఇక్కడ మీరు థర్టీ త్రీ అని కనిపిస్తుంది, అది ఇది క్రిస్మస్ ఇంకెన్ని డేస్ ఉన్నదని కౌంట్ డౌన్. సో ఫ్రెండ్స్, చూసారుగా క్రిస్మస్ ప్రీ సెలబ్రేషన్ వైబ్ అయితే ఎలా ఉందో. టొరంటోకి అయితే మొత్తం అప్పుడే క్రిస్మస్ వైబ్ అయితే వచ్చేసింది. So finally we're done for the day and heading back home. ఫైనల్గా మన ట్రైన్ అయితే వచ్చేసింది. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మరిన్ని వ్లాగ్స్ కోసం please like, share and subscribe to my YouTube channel. అంతవరకు సెలవు. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Signing off, bye bye. Full rush ఉన్నారు.